హాయ్ అమ్మా, గుడ్ మార్నింగ్.
పని చేస్తలేదురా అది మిషన్. నిన్న వరుణ్ కుడితే ఎట్లయింది? పాయింట్ ఇంకేం కుట్టాలి?
గుడ్ మార్నింగ్ చెప్పి కింద సేపు అవుతుంది చూడు ఫ్రెండ్స్ ఎట్లుందో వాతావరణం. ఇలా మురుగం
హాయ్ హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. ఇంకో ఈరోజు మురుగము చేపలు తెస్తా తెస్తా అని ఇంకా రెండు మూడు షార్ట్లు కూడా చేసిండు. నేను షార్ట్లు చేయాలని చేపలు తేలే, ఏం తేలే, ఆకలి అవుతుందని మళ్ళీ ఏమన్నా ఉండంటే ఇప్పుడు మట్టుకైతే టమాటా వండుకుందామని అయితే వండుతున్నా. తమరు మందమే అది
నా కోసమేనా?
మా
చూడండి ఫ్రెండ్స్, టైం వచ్చేసి ఎనిమిదిన్నర అవుతుంది, ఇంకా వాళ్ళ పని అయితే తీరలేదు, బయట మోరిగానే ఉన్నారు. మా బిడ్డ వెళ్ళిపోతుంది ఇంకా కొంచెం అంతా. ఇక ఇప్పుడే చేపలు తెస్తే ఆమె పని అంతా ఖరాబ్ అయితే మళ్ళీ నన్ను తిట్టి చేప అవుతుంది అని చెప్పి చేపలు ఇట్లా ఏం తెలియదు. ఇక కొంచెం ఫ్రీ అయిన తర్వాత ఆమెనే తీసుకొని పోయి మంచి ఫ్రెష్ బతుకున్న పానంతో ఉన్న చేపలు తీసుకొద్దామని చెప్పి ఇప్పుడు ఏం తెలియదు అనమాట. ఇప్పుడు నేను ఏమన్నా తింటా పొద్దుగాల ఈ టైంలో నేను వాస్తవం రాను ఇంటికి, పది పదకొండు అవుతుంది. ఇక బక్రీదు టైం, నిన్న బక్రీదు ఇవాళ వస్తా, ఇక వాళ్ళకి పండుగ కదా ఇవాళ రేపు జర ఈ ఓల్డ్ సిటీ కాబట్టి కొంచెం అంత సుమ్సామే ఉంటుంది మార్కెట్. ఇక మార్కెట్ అంతా బంద్ బంద్ ఉంది కాబట్టి కొంచెం సలసల ఉంది. అట్లా మార్కెట్కి అయితే పోయేసి వచ్చిన. ఇక ఇప్పుడు వస్తే ఏదన్నా ఒకటి తింటాడని చెప్పి ఆమెకు తెలుసు. అట్లా అని చెప్పి ఇక కొంచెం చిన్న ఏదైనా టమాటాలు ఇట్లా అంటుతా అని చెప్పి అంటుంది. మళ్ళీ నేను ఏదో చేపలు తీసుకురాలేదు వీడియోస్ చేసిన అని చెప్పి అంటాను.
అవును,
నేను ఒకటి అనుకుంటే తాను ఒకటి అనుకుంటాను. చూడు ఫ్రెండ్స్, నేను ఆమె తీసుకపోతే ఫ్రెష్ చేపలు ఏది సెలెక్ట్ చేసుకుంటా తీసుకొద్దాం అని చెప్పి నేను అనుకున్నా.
నేను రాను,
ఎందుకో ఎందుకంటావు గట్లా
నీకు నచ్చినవి పట్టుకురా.
పానంతో ఉన్నాయి, నువ్వు చూస్తా చూస్తే మంచి ఎగ్జైట్ అవుతావు కదా. బయటికి పోరని చెప్పి ఏ చిన్న వస్తువు తెచ్చేది ఉన్నా కానీ వీళ్ళు బయటికి రారు అని చెప్పి నేను ఏ బుట్టినైనా పట్టుకపోతావు గట్లా రాను రాను అంటే నాకేమనిపిస్తుంది ఫ్రెండ్స్, మనసులో బాధ బాధ కాదా?
ఫుల్ పని ఉంది
రమ్మన్నప్పుడు అత్త ఏమవుతుంది,
మాకు రాబుద్ది కావద్దా నువ్వు రమ్మన్నప్పుడు?
నీ పని తీరుతుంది పది పదకొండు గంటల వరకు. మళ్ళీ రేపు మండే కదా, నువ్వు తినవు, జర కొంచెం తొందరగా తెస్తే ఇది చేస్తావు అని చెప్పి అనుకుంటే నీ పని తీరలేదు ఇప్పుడే తెచ్చినావు, నువ్వు వండుతావా నువ్వు చేస్తావా అని చెప్పి అంటావా అని చెప్పి ఇప్పుడు తేలేదు.
వయసా అట్లనా?
లేకపోతే ఇప్పుడు తెచ్చేదేనే,
దానికి జర ఎక్కువ టైం పడుతుంది కదా ప్రాసెస్ అని.
ఇంకా టైం తీసుకుంటుంది అని చెప్పి. ఎందుకంటే రేపు నువ్వు తినవు కానమ్మా, జర రెండు మూడు పూటలు తింటావు పొద్దుగాలని చెప్పి అనుకున్నాను, మళ్ళీ గరం అవుతావు అని చెప్పుకున్నా.
ఏ ఎవరైనా ఒక్క పూట తినేదే కష్టం అన్నది.
నీసు కావచ్చు తక్కువ వేయాలి. మేము చికెన్ బంద్ చేసినాం ఫ్రెండ్స్. బంద్ చేసినామంటే మా తింటాం కానీ మా అమ్మగారు ఊరికే తెచ్చినప్పుడల్లా ఇక ముక్కిరుతుంది. ఇక ముఖం ముంగట ముక్కిరితే మాకెట్లా తినబుద్ధి అవుతుంది, వండేదే ఆమె కాబట్టి జర కొంచెం పడతలేదు ఆమెకు. ఇక వద్దు అని చెప్పంటే ఈ కాడికి వెళ్ళి బొత్త పేగులు బోటి అంటారమ్మ దాన్ని, బోటి బటర్ తలకాయ కూరకి అవే అవేనట. ఇక తక్కువ తెచ్చుకోవాలి, ఇక మటన్ చికెన్స్ జర తక్కువ వేయాలి. జర థర్టీ ప్లస్ అయిన తర్వాత కొత్త కొత్త రోగాలు వస్తాయి కాబట్టి కొంచెం కంట్రోల్ చేయాలని చెప్పి అనుకుంటాను. రేపటి నుంచి డైటింగ్ మెయింటైన్ చేయాలి. ఇక నేను జర ఒకటే పూట తిందామని చెప్పి అనుకుంటాను. మరి నాతో అవుతుందా కాదా, అసలే గరం అవుతుంది.
రోజు రేపటి సంధ్య అంటాడు రోజు.
ఒక్కరోజు కాదు రోజు.
ఆహా, ఇలా ఇలా చేపలు తెస్తా కదా ఫ్రెండ్స్, చేపలు తెస్తా, ఫ్రైలు అవి ఇవి ఉంటాయి కాబట్టి జర ఆబూష కడుపు నిండా తినాలి. రేపటి నుంచి కొంచెం ఇక వాకింగు, ఇక కొంచెం వీలైతే జిమ్కి పోయేసి రావాలి. రేపు ఒకసారి పోయి కలిసి రావాలి. కొంచెం బాడీని కంట్రోల్లో పెట్టాలి, ఇక కొంచెం ఆరోగ్యం పైన శ్రద్ధ పెట్టాలని చెప్పి అయితే అనుకుంటున్నాం అందరికీ అందరం. మేమేమో ఇట్లున్నాం, మా పిల్లలేమో బళ్ళు ఎక్కున్నారు. ఎవరన్నా చూసేటోళ్ళు సరే అసలు వీళ్ళు అన్నం తింటారా అన్నట్టు మా పిల్లలు ఉన్నారు. అసలు వీళ్ళు ఊకే తినినే ఉండేటట్టున్నారని చెప్పి మేము ఉన్నాం. గట్లా ఈ పూట అందరికంటే రాదమ్మా, అందరం తిని పదకొండు పన్నెండు గంటల వరకు పని తీరిన తర్వాత పోయేసి మంచి చేపలు తెచ్చుకుందాం. తర్వాత ఇక చేపల కూరతో మధ్యాహ్నం సాయంత్రం రెండు పూటలు అవుతుంది, సరేనా ఫ్రెండ్స్? చాలామంది మా వీడియోలు చూసే నైంటీ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు చూస్తున్నారు ఫ్రెండ్స్. అంటే మా వీడియోలు నచ్చట్లేదు లేకపోతే ఏందో మాకు తెలియదు. ఎందుకంటే అసలు చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, గంట కొట్టట్లేదు. షార్ట్స్ తోటి సబ్స్క్రైబ్లు పెరుగుతున్నాయి కానీ వాళ్ళు గంట కొట్టుకోరు కదా, ఓన్లీ వాళ్ళకి షార్ట్స్ మాత్రమే వెళ్తాయి. ఈ పెద్ద వీడియోలు రావాలని చెప్పి అంటే గంట కొడితే పెద్ద వీడియోలు పోతాయని వాళ్ళు గంట కొడతలేరు. జర ప్లీజ్ వీలైతే సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టుర్రి మా వీడియోలు మీకు నచ్చినట్టయితే. ఏమంటావమ్మా, ఏమన్నా అంటావా?
అందరూ లైక్ చేసి అందరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ప్లీజ్. తొందరగా ఫిఫ్టీ కే అయితే కేక్ వద్దామని ఇరవై రోజులే అనుకోబట్టి అయితే లేవు వస్తుంది.
మాకు ఏదో మానిటైజేషన్ కావాలి, మాకు ఏదో ఏదో కావాలి ఏదో కావాలి అంటే ఏం లేదు ఫ్రెండ్స్, అంతా సంతోషం కోసం చేసుడే వీడియోలు. ఎట్లా అని చెప్పి ఫిఫ్టీకే అయితే ఓ యాభై వేలు అయినాయని చెప్పి ఆడ మీద డీపీ పైన మంచిగా ఫోటో పెడదాం మా అమ్మగారిది అని చెప్పి అనుకుంటే అయితేనే లేవు. కేక్స్ అవి పోద్దామంటే
దా మీరు తినారా?
తింటాం.
అక్కేది రమ్మని.
మీరు.
అయ్యో ఒక్కటి కనిపిస్తలేదు, సూప్ ఎక్కువైంది దీనికి.
ఏం కాలే, బాగానే ఉన్నాయి చేపలు.
పొద్దుగాల టైం సెట్ కాలేదు ఫ్రెండ్స్, అందు గురించి అని చెప్పి టమాటా కూరతో ఏదో నడిపించినాం. ఏ జర కొంచెం లేట్గా చేసిన అనమాట. ఏ జర నేను మార్కెట్కి వెళ్ళిపోయినా వచ్చేసి వచ్చేసరికి మొత్తం రెడీ చేసి అయితే పెట్టింది మా అమ్మగారు. తిన్నారా అమ్మ మీరు ఏమన్నా?
తిందాం మేము మధ్యాహ్నం తిన్నాం.
అక్క రమ్మని పోయిన కూడా ఏం చేస్తుంది? సైకిల్ చేస్తుందా?
ఏ అక్కకేమెరక సైకిల్ ఎట్లా చేస్తుంది, రేపు ఎత్తడు కానీ డాడీ.